తొలి ఏడాది పూర్తి చేసుకున్న andhra pradesh రాష్ట్ర రాజకీయ కూటమి సర్కార్కు ఊహించని షాక్ తగలబోతుందా? ఒక సంవత్సరం గడిచిన కాలంలోనే ఇంత మార్పు కూటమి చోటు చేసుకోగలిగిందా? ఎస్, అధికారంలోకి వచ్చిన వాళ్ళు సర్వసాధారణంగా తొలి ఏడాది అద్భుత మార్కులు సాధిస్తుంటారు. గతానికి ప్రస్తుతానికి ఉన్న తేడాను ప్రజలు శబాష్ అనేలా గుర్తించేటట్టుగా వాళ్ళ పరిపాలన సాగే ప్రయత్నం సాగిస్తుంటారు. కానీ అనూహ్యంగా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా కూటమి సర్కార్కు ఇప్పుడు ఊహించని గ్రాఫ్ పతనం దిశగానే ప్రారంభమైంది తొలి ఏడాదిలోనే అని చెప్పవచ్చు. అవును, తాజాగా మనందరికీ తెలుసు, 2024 జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు తర్వాత ఊహించని చిత్ర విచిత్రం రాష్ట్ర వ్యాప్తంగా అలుముకుంది. గెలుస్తారు అనుకున్న పార్టీలు ఓడిపోయాయి. ఓటమి చెందుతారనుకున్న వాళ్ళు అనూహ్యంగా విక్టరీ కొట్టారు. తొలి ఏడాది ముగిసింది. వీళ్ళ చాప్టర్ ఏంటి, గ్రాఫ్ ఏంటి అనేది చూస్తే కనుక షాకింగ్ పరిణామాలు వెలుగులోకి వచ్చాయి. కేకే సర్వే తాజాగా గత ఏడాదిలో ఈ కేకే సర్వే ఎంత పాపులర్ అయిందో అందరికీ తెలిసిందే. అచ్చుగుద్దినట్టుగా వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే జూన్ 4న ఫలితాలు రావడంతో కేకే సర్వే అమాంతం తమ గ్రాఫ్ను పెంచుకుంది. నిజాయితీ, నిర్మోహమాటంగా వాళ్ళు చెప్పిన లెక్కలు అక్షర సత్యమయ్యే ఆస్కారం అక్కడ కనిపించింది కాబట్టి తాజాగా తొలి ఏడాది పరిపాలనపై కూడా దృష్టి పెట్టడం జరిగింది కేకే సర్వే. రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన కేకే సర్వే andhra pradesh రాష్ట్రంలో కూటమి సర్కార్ గ్రాఫ్ ఎలా ఉంది అనే దానిపై ఒక కొత్త అధ్యయనం వెలుగులోకి తెచ్చింది. ఇక్కడే సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి andhra pradesh లో అధికారంలోకి వచ్చి అధికార పరిపాలన సాగిస్తున్న తరుణంలో కూటమి ఎమ్మెల్యేలు 19 మందిపై దారుణమైన వ్యతిరేకత నమోదైనట్టుగా కేకే సర్వే తాజాగా చెప్పింది. అంటే కొత్తగా వచ్చిన 85 ఎమ్మెల్యేలలో దాదాపుగా 19 మంది ఎమ్మెల్యేలపై ఏకంగా ముద్ర పడిందట, వ్యతిరేకత ముద్ర. ఇది కూటమి నేతల్లో గందరగోళ పెడుతున్న అంశమేం చెప్పవచ్చు. పుంజుకుంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్. ఎస్, మాజీ ముఖ్యమంత్రి, ysrcpparty అధినేత, దేశవ్యాప్తంగా అతి లార్జెస్ట్ పార్టీగా అవతరించిన ysrcpparty Jaganmohan Reddy గారు గడిచిన ఏడాది కాలంలో తన గ్రాఫ్ను పెంచుకునే ప్రారంభం ఆల్రెడీ సిద్ధమైందనేది కేకే సర్వే వెల్లడించింది. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రచారం చేయకపోయినా, ఆయన బయటికి రాకపోయినా, కేవలం సమస్యలపై అప్పుడప్పుడు స్పందిస్తూ నెమ్మదిగా అడుగులు వేస్తున్నప్పటికీ తన గ్రాఫ్ మాత్రం పెరుగుదల స్టార్ట్ అయిందనేది కేకే సర్వే చెబుతుంది. తెలుగుదేశం పార్టీ చేస్తున్న కొన్ని కొన్ని తప్పులను వైసీపీ ఎత్తి చూపుతున్న విధానానికి గతంలో టీడీపీకి ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళంతా కూడా మేము కాస్త తప్పు చేశామనే నానుడికి తొలి ఏడాదిలోనే దాదాపుగా వచ్చేశారు అనేది కేకే సర్వే చెబుతున్నమాట.
andhra pradesh లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఇచ్చిన వాగ్దానాలు, చెప్పిన హామీలు అమలు చేసే పరిస్థితి లేదు. ఆయనే స్వయంగా డబ్బులు లేవు కాబట్టి మేము అమలు చేయం, ఎన్నికల ప్రచారంలో చెప్పాము కానీ చెయ్యము అని కూడా అనేక సందర్భాల్లో వెల్లడించారు. దీని మూలంగా వైసీపీ ఏదైతే ప్లస్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తుందో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఇదంతా ప్లస్ అవుతుంది. చాలామంది ఎమ్మెల్యేలు లిక్కర్ స్కామ్ అని, ఉసుక దందాల్లో పాల్గొనడం, అవినీతికి స్వేచ్ఛగా అడ్డగోలుగా అవినీతి చేస్తున్న కారణంగా దాదాపుగా 19 మంది ఎమ్మెల్యేలు వ్యతిరేకత ఉందట. తొలి ఏడాది 19 మంది ఎమ్మెల్యేలు అంటే రాబోయే 4 సంవత్సరాలలో దాదాపుగా ఎమ్మెల్యేలు అందరూ అవుట్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. తెలుగుదేశం పార్టీ సంఖ్యాబలంలో చాలా ఎక్కువ మంది వ్యతిరేకతల లిస్టులో టీడీపీ ఎక్కువ మంది ఉన్నారట. జనసేన, బీజేపీ ఇద్దరిద్దరు చొప్పున ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పరిణామాలు మారుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, ఆయన్ను కనీసం గెలిచే సీట్లు కూడా గెలవకుండా ఆనాడు ఏం జరిగిందో దేవుడికి తెలుసు, కానీ ఓటమి చెందారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. 40% ఓటు బ్యాంకు కలిగిన ysrcpparty మెల్లిగా పుంజుకోవడమే కాదు, 30% ఓటు షేరు ఇటు కూటమికి పడిపోయే పరిస్థితి తొలి ఏడాదిలోనే నమోదు కావడం ఇది బిగ్ చేంజ్ అని మాత్రం చెప్పవచ్చు. తొలి ఏడాది సర్వసాధారణంగా ఎన్నికల్లో గెలిచిన ఏ ఇతర పార్టీలైనా తొలి ఏడాది వాళ్ళకు గ్రాఫ్ బాగుంటుంది. లాస్ట్ చివరి 3 సంవత్సరాలు, 2 సంవత్సరాల్లో ఏదైనా గ్రాఫ్లు మారుతుంటాయి. కానీ ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన కేవలం 12 నెలల్లోనే 19 మంది ఎమ్మెల్యేలపై ముద్ర పడిపోయింది, పూర్తి వ్యతిరేకత అనే ముద్ర. ఇక రాబోయే కాలంలో మరో కొంతమంది అంటే సగానికి సగం ఎగిరిపోయే పరిస్థితి ఉంది 2 సంవత్సరాల్లో. ఇక 5 సంవత్సరాలు వచ్చేసరికి ఒక్కటంటే ఒక్క ఎమ్మెల్యే కూడా కూటమిగా ముగ్గురు జతగట్టి ఉండి కలిసి నడిచినప్పటికీ గెలిచే పరిస్థితి చాలా తగ్గిపోయే పరిస్థితి ఉందనేది కేకే తాజా సర్వే వెల్లడిస్తుంది. ఇక ఇదే కాదు, chandrababu నాయుడు గారు ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రిగా తాను అధికారం పరిపాలనలో తను ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఇక రాబోయే కాలంలో chandrababu తర్వాత ఈ కూటమిని ఎవరు లీడ్ చేస్తారు అనే దానిపై కూడా ఈ కేకే సర్వే నిర్వహించిందట. chandrababu తర్వాత కూటమిలో సత్తా ఉన్న నాయకుడు ఎవరు అనే దానిపై చూస్తే ఆసక్తికరమైన లెక్కలు బయటపడ్డాయి. నారా lokesh, chandrababu పుత్రరత్నం, మంత్రిగా ఉన్న నారా lokesh కు 43.5% ఓటు తనకు పడిందట. ఇక రెండో లిస్టులో pawankalyan 39.0. ఇటు pawankalyan కూడా chandrababu తర్వాత కూటమిని లీడ్ చేయాల్సిన వ్యక్తే అంటూ కూడా ఏకంగా 39.0. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏందయ్యా అంటే జూనియర్ ఎన్టీఆర్కు 11.8%, పురంధేశ్వరికి 2.2, భువనేశ్వరికి 3.5. ఇక్కడ చాలా క్లియర్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకే chandrababu తర్వాత కూటమిని ఎవరు లీడ్ చేయాలి అనే అంశం పైన నారా lokesh కు pawankalyanకు కేవలం మధ్యలో 5% తేడా మాత్రమే ఉందట. ఇక్కడ నారా lokesh కి 43.5% ఉంటే pawankalyanకు 39%, దాదాపుగా 5% అటు ఇటుగా నారా lokesh కు pawankalyan మధ్య తేడా ఉంది. అంటే ఇక్కడ pawankalyan చాలా తొందరగా తొలి ఏడాదిలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంకును కూడా తన వైపుకు తిప్పుకునే దాంట్లో సక్సెస్ అయ్యాడు pawankalyan అని మాత్రం క్లియర్గా చెప్పవచ్చు. కేకే సర్వే ఆధారంగా ఇది క్లియర్గా చెప్పవచ్చు. అనూహ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గ్రాఫ్ కూడా ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూటమిని లీడ్ చేయాల్సింది chandrababu తర్వాత జూనియర్ ఎన్టీఆర్ఏ అనే వాళ్ళు కూడా లేకపోలేదు. అందులో దాదాపుగా 11.8% ప్రజలు ఎన్టీఆర్ను కోరుకుంటున్నారు, జూనియర్ ఎన్టీఆర్ని. నందమూరి తారక రామారావు సీనియర్ ఎన్టీఆర్ గారి మనవడైన జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో అద్భుతంగా రాణిస్తున్న ఈయన ప్రస్తుతం రాజకీయాల్లోకి రావాలి అనే నినాదం రోజు రోజుకు బలపడుతుంది. బహుశా కాలం ఎటువైపు డైవర్ట్ అవుతుంది రాబోయే కాలం అన్నది చెప్పలేం. ప్రస్తుతం అయితే జూనియర్ ఎన్టీఆర్ కూడా స్కోప్ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాజకీయాల్లో అనే దానికి నిండుగా మెండుగా ప్రజానీకం అయితే ఎదురు చూస్తున్నారు. అందులో సొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ఏ chandrababu తర్వాత అనే వాళ్ళు కూడా బలంగా పెరుగుతూ పోతున్నారు. ఇక chandrababu పుత్రరత్నం నారా lokesh కు కూడా చాలా గ్రాఫ్ పెరిగింది. ఒకప్పుడు మాట్లాడలేని స్వభావం కలిగిన వ్యక్తిగా పేరు నమోదు చేసుకున్న నారా lokesh ఈరోజు chandrababu తర్వాత lokesh అనే పరిస్థితికి రావడం అంటే అంత ఆషామాషి విషయం అయితే కాదు. అందులో chandrababu పుత్రరత్నం lokesh సక్సెస్ అయ్యారు. ఇక ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా తన గ్రాఫ్ను కేవలం కోల్పోయిన 10% గ్రాఫ్ మళ్ళీ పుంజుకోగలిగితే వైఎస్ఆర్సీపీకి తిరుగుండదు. 2029 లోపే jagan ప్రభంజనం ఖాయంగా ప్రారంభమవుతుందనేది ఈ లెక్కలు బట్టి క్లియర్గా అర్థమవుతుంది. 5 సంవత్సరాలు ఆగితే jagan గెలుస్తాడన్నది పక్కన పెడితే మరో 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు అంటే ఒక 5 ఏళ్ల పరిపాలన ఏ గవర్నమెంట్ అయినా 5 ఏళ్ళు పరిపాలిస్తుంది. కానీ ఒక 2 సంవత్సరాలు దాటగానే jagan కు తన వేవ్స్ పూర్తి స్థాయిలో అందిపుచ్చుకునే ఆస్కారం ఈ లెక్కల ప్రకారం అర్థమవుతుంది. తొలి ఏడాదిలోనే ఇంత వ్యతిరేకత మూటగట్టున కూటమి రాబోయే కాలంలో మరింత మరింత ఈ కూటమి ప్రారంభమైంది వ్యతిరేకత కాబట్టి దీన్ని ఖచ్చితంగా మంచి జరిగే ఆస్కారం ఖచ్చితంగా ఉండదు. ఇది నెగిటివ్ పెరిగి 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 3 ఏళ్లకో 2.5 సంవత్సరాలకో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్గా కంప్లీట్ మెజార్టీ దిశగా అడుగులు వేసే పరిస్థితి కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రాలేదు, ysrcpparty క్యాడర్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేయడం లేదు, సోషల్ మీడియా యాక్టివ్గా అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పుంజుకుందంటే ఇవన్నీ అందిపుచ్చుకునే పరిస్థితికి వస్తే jagan ప్రజల్లోకి వచ్చి తిరగలిగితే, jagan ప్రజల్లోకి వచ్చి ప్రశ్నించగలిగితే నిజంగా ఖచ్చితంగా గ్రాఫ్ అనేది అమాంతం పెరుగుతుంది. అమాంతం పెరిగిన గ్రాఫ్ ఓటు బ్యాంకుగా మారే ఛాన్స్ చాలా స్పీడ్గా ఉంటుంది. ఆ ఓటు బ్యాంకుగా మారిన ప్రతి ఓటు విలువ చాలా పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో లెక్కలు మారే పరిస్థితి రాబోయే కాలంలో కనబడుతుంది. దేశవ్యాప్తంగా andhra pradesh లో కూటమి సర్కార్ అధికారంలోకి ఎలాగైతే రాగలిగిందో అంతే స్థాయిలో పతనం కూడా అయ్యే పరిస్థితి రాబోయే కాలంలో స్పష్టంగా కనబడుతుంది. ఈ మాదిరిగా అధికార పరిపాలన చేస్తూ పోతే కనుక ఇప్పటికిప్పుడు ఎన్నికల్లో మార్పు, అధికారంలో మార్పు రావాలన్నా అధికార పార్టీకి సంబంధించిన డిసిషన్స్ మారాలన్నా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థికపరమైన ఇబ్బందులను దాటి మంచి నిర్ణయాలు తీసుకొని ప్రజలను ఆకట్టుకునే అడుగులు వేయగలిగి ఇప్పుడు ఈ వచ్చిన వ్యతిరేకతను సైతం ప్లస్గా మార్చుకునే ప్రయత్నం చేయగలిగితే చెప్పలేం, కానీ అది సాధ్యం కూడా అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఒకసారి ఒక వ్యతిరేకత అనేది ప్రారంభమైతే దాన్ని తుడిచిపెట్టడం చాలా కష్టం. ysrcpparty Jaganmohan Reddy గారికి 2.5 సంవత్సరాల తర్వాత కొద్దో గొప్ప వ్యతిరేకత ప్రారంభమైంది. చివరి దశలో కొన్ని కొన్ని రాంగ్ డిసిషన్స్ వల్ల పార్టీకి సంబంధించిన కొన్ని కొన్ని నిర్ణయాలు మిస్లీడ్ అవ్వడం వల్ల పూర్తి స్థాయిలో సోషల్ మీడియా కన్ఫ్యూజ్ చేయడం వల్ల తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగలిగింది కూటమి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఖచ్చితంగా పరిణామాలు అయితే పూర్తిగా మారే ఆస్కారం స్పష్టంగా కనబడుతుంది.